Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.
ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. కోర్కెలు తీర్చే కల్పవల్లి శ్రీశ్రీశ్రీ శీతల పరమేశ్వరి దేవి అమ్మవారు శ్రీ విఘ్నేశ్వర స్వామి శ్రీ మహాలక్ష్మి దేవి ప్రతిష్ట జరుపుకొని పది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా దశాబ్ద బ్రహ్మోత్సవాలలో భాగంగా విశేష పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, అమ్మవారి ఆశీస్సులు కావలి నియోజకవర్గం ప్రజానీకానికి ఎల్లవేళలా ఉండాలని వేడుకోవడం జరిగిందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, జనిగర్ల మహేంద్ర, పోనుగోటి అనురాధ, ప్రసాద్ రెడ్డి, నాగచారి, నీలం సాయి, పార్థు భక్తులు పాల్గొన్నారు.
నియోజకవర్గ శాసనసభ్యులు, మనందరి ప్రియతమ నాయకులు మహారాజశ్రీ గౌరవనీయులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మనం
మన కావలి పాత ఊరు రామ మందిరం సంబంధించి ఇక్కడ పోలేరమ్మ ప్రతిష్ఠించి పది సంవత్సరాలు అయిన సందర్భంగా ఈరోజు ఉత్సవాలు చేస్తున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన ఆలయ పెద్దలకు, అదేవిధంగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా కావలి ప్రజానీకానికి మెండుగా ఉండాలని, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఆయుర ఆరోగ్యాలతోటి, ఐశ్వర్యంతో, పాడి పంటలతోటి, వ్యాపారంతో ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతోటి ఉండాలని నేను అమ్మవారిని మనసారా కోరుకుంటూ, తప్పకుండా ఈ జరగబోయే ఎలక్షన్స్లో కూడా జగనన్నకి అమ్మవారి ఆశీస్సులు మెండుగా ఉండాలని, దాంతోపాటు మన నెల్లూరు జిల్లాకి పోటీ చేస్తున్న పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయసాయి అన్నకి అమ్మవారి ఆశీస్సులు ఉంటూ, అదేవిధంగా కావలి నియోజకవర్గంలో మూడోసారి నేను పోటీ చేస్తున్నాను. మరి ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకెళ్ళడానికి ఆ అమ్మవారి ఆశీస్సులతోటి మంచి మెజార్టీతోటి నన్ను విజయసాయిని గెలిపించాలని మనసారా కోరుకుంటూ, ఈరోజు నన్ను ఇక్కడికి ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క భక్తునికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you.